నమస్తే అండి శ్రీనివాస్ గారు, welcome to Sneha farms. చెప్పండి
సార్. ఇప్పుడు మొన్న భోగి కనుము సంక్రాంతికి కొన్ని పెట్టారు కదండి, ఏ రంగులు పుడతాయని.
పెట్టామండి. చెప్పండి.
అయ్యే కొంతమంది సరిగ్గా రాలేదు అని అన్నారు. కొంత నీట్గానే టైప్ చేసి ఏమైనా పెట్టగలరా?
టైపింగ్ చేసి పెట్టండి, అంత టైం లేదు కానండి. ఇప్పుడు వీడియోలోనే క్రాస్గా పెట్టేస్తాం, దాన్ని కొద్దిగా ఎన్లార్జ్ చేసుకుని అదే దాన్ని జూమ్ చేసుకుని చూస్తే సరిపోతుంది, మీకు ఎటువంటి డౌట్ ఉండదు.
అంటే భోగి రోజు ఏం పుడుతుంది, ఏం సంక్రాంతి రోజు?
పట్టి అంటే దేని మీద ఏ కోడి మీద ఏ కోడి ఓడిపోద్ది అనేది రాసామండి. గెలిచే కోళ్ళు ఓడిపోయే కోళ్ళు పట్టి పెట్టాం.
అవునండి.
మీరు జాగ్రత్తగా రంగులు వర్ణించుకుని, మీకు ముఖ్యమైన విషయం ఏంటంటే నేను చెప్పింది, ప్రతి పందానికి కూడా మీరు బయటికి వెళ్ళి గట్టి కూసా గొల్ల కూసా చూసుకుని దాని ప్రకారం నడుచుకుంటే కొంత శ్రద్ధగా మీకు పని అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అదే మొన్న కొంతమంది కొన్ని ఫోన్స్ వచ్చినాయి మీకు వచ్చినాయి ఫోన్స్, నాకు వచ్చినాయి.
చెప్పండి.
అయ్యే మీరు కొన్ని రంగులు చెప్పారంటే అవి సక్సెస్ అయినాయండి. కొంతమంది హ్యాపీ ఫీల్ అయ్యారు.
Thanks అండి, వెరీ గుడ్.
అంటే అందరూ ఒకలాగా ఉండరండి, హ్యాపీ ఫీల్ అయిన వాళ్ళు హ్యాపీగా చెప్తున్నారండి. ఇందులో విమర్శలు ఉంటాయి, పూలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అంతేలేండి, మామూలు.
దాని గురించి మీ కామెంట్.
మరి విమర్శలు ఉంటాయి, విమర్శలు ఎదుర్కొన్నప్పుడు మన ఏమన్నా లోటుపాట్లు మనం కూడా సరి చేసుకుంటాం. విమర్శలు భరించాలి, సన్మానాలు భరించాలి, తప్పదండి అది.
అవునండి.
కాబట్టి ఇప్పుడు ఈ 3 రోజులు ప్రతి పెడుతున్నాం. నేను చెప్పినట్టు వెన్నెలకి వెళ్తా పని, మీకు వెన్నెల ప్రతే పెట్టాం. 1:30 వరకు గుర్తు పెట్టుకోండి మరీ మరీని. అక్కడి నుంచి 4:30 దాకా 3 గంటలు కూడా 3 వంతులు గంట గంటకి మారటం జరుగుద్ది. ఇంతకుముందు కూడా ఇదే చెప్పడం జరిగింది మీకు క్లియర్గా. 1:30 నుంచి 2:30, 2:30 నుంచి 3:30, 3:30 నుంచి 4:30, ఈ 3 గంటల్లోనూ ఆ దోసంది పొందమంటారు, అంటే వంతు దాటే సమయం అనమాట. అప్పుడు ఆ నెల చూసుకుని చేసుకుని మళ్ళీ మీకు 4:30 దాటితే నిలబడి వెళ్ళిపోద్ది పందెం.
అవునండి.
రాత్రి సాయంత్రం దాకా ఆడుకోవచ్చు, నైట్ అవుట్ ఆడుకోవచ్చు, మర్నాడు 1:30 దాకా అదే పని జరుగుద్ది. కాబట్టి జాగ్రత్తగా మీ విశ్లేషించుకుని వర్ణించుకుంటే ముఖ్యమండి. ఇందులో కత్తి వాడు కత్తి మీరు కావాలి, కత్తి వదిలేవాడు మనవాడికి అయ్యి ఉండాలి. జాగ్రత్తగా వర్ణించుకోవాలి, కోడిపుంజు దశ ఉండాలి.
అవునండి.
జయాపజయాలు దైవాధీనం అన్నారు. ఇవాళ మనం అన్నది కాదు విషయం, అది ఏనాడో పెద్దలు పెట్టారు, ప్రయత్నించడం మన వంతు.
అవును సార్. అవునండి.
అదండి,
కరెక్ట్ రంగులు పెట్టుకుంటాం మన వంతు, తర్వాత పడబోతే దైవ నిర్ణయం అంతేనండి.
అంతే అండి. అంతే అండి, అంతే
మనం పొడి చేయాలని పొడి చేసేలా ఉంటే మనం కోటి రూపాయలు వేసేస్తాం కదండి దాని మీద.
అంతే. ఏదో మన తాతగారు ఇప్పుడు ఇవాళ నేను ఇవన్నీ చెప్పడం ఎందుకంటే నేనే పెట్టుకుందును. అప్పో సప్పో ఇప్పుడు నా దగ్గర లేకపోయినా అప్పో సప్పో చేసి ఒక 50,000 నాకు తాకదు 1 లక్ష పెట్టుకుంటే 1 లక్ష రూపాయలు ఉంటే లక్షకు లక్ష వస్తే 2 లక్షలు ఇంటికి కూర్చుని తినవచ్చు.
అవునండి, అవి కూడా విమర్శలు వస్తూ ఉంటాయి. అవునండి.
అది కాదండి అక్కడ శాస్త్ర ప్రకారం శాస్త్రం ఉంది కాబట్టి ఇది నేను పెట్టింది, నేను చెప్పింది కాదండి.
ఇది శాస్త్ర ప్రకారం మనం చెప్పడం ధర్మం, కుక్కటి శాస్త్రం.
శాస్త్రంలో చూసే ఇది ఇంచుమించుగా ఈ గ్రంథం ఈ కోడి కుక్కడి శాస్త్రం అనేది 3500 సంవత్సరాల క్రితం పుట్టబడింది.
కొన్ని వేల సంవత్సరాల ముందు నుంచి ఇది ఆ శాస్త్రం మీ దగ్గర కంటిన్యూ అవుతుంది ఇప్పుడు
ఇవాళ ఇవాళ ఇంకా అదే అప్పుడు ఆ బాపతి ఆ గ్రంథం అంటే నా దగ్గర ఇంచుమించుగా ఒక 50 సంవత్సరాల క్రితం పుస్తకం అది ప్రింట్ అయింది, నా దగ్గర ఉందండి అది.
50 సంవత్సరాలు.
అంటే అందులో రాసిన విషయాలు చెప్తున్నాను నేను.
50 సంవత్సరాలు ఆ బుక్ ఏమైనా మన వాళ్ళకి
ఇది ఏదో ఇప్పుడు ఏం చూపించలేమండి, పండగ వెళ్ళిపోవాలి, పండగ వెళ్ళిపోవాలి చూపిస్తాం. ఏ మహర్షులు మునీశ్వరులు రాసిన బాపతని నేను గ్రంథంలో చదివాను. ఈ ఆడికి ఏడ మనం ఏం చేసేసింది కాదండి, దాన్ని అనుసరించి అప్పటి నుంచి అలాగే కాలక్రమేణా లాక్కుంటూ వస్తున్నాం అనమాట.
50 సంవత్సరాలు అంటే మాటలేం కాదండి, ఇప్పుడు ఉన్న జనరేషన్కి ఆ గ్రంథం తెలదు.
మన అసలు ఆంధ్రాలో ఉండేది కాదండి, తమిళనాడులో ఉండేది. మన ఆంధ్రాలో పూర్వం బౌద్ధ మత ప్రచారం ఉన్నప్పుడు మన మాంసాహారం కాదండి, రాను రాను రాచరికాలు పెరిగిపోయి ఆ రాజుల ఆజ్ఞ మేరకు వాళ్ళు విలాసాలకి విందులకి అలవాటు పడి ఈ పక్షుల్ని
తినటం మొదలెట్టాం.
మాంసాహారాల కింద మారి అని రాసింది గ్రంథం. నేను చెప్పిన మాట మాత్రం కాదు.
అవునండి.
అదండి మరి ఈ పందాలు అనేది జూదం ఒక వ్యసనం కింద, ఒక సరదా కింద చేసి గొర్రె పొట్టేలు పందాలు వేస్తున్నారు, ఎడ్ల పందాలు ఉన్నాయి. ఏంటండి కోడి పందెం, కోడి పందెం తప్పు తప్పు అంటారు. ఇది ప్రోత్సహించడం కాదండి, సాంప్రదాయం అంతే.
సరదా 3 రోజులు
దీన్ని పట్టుకుని నా ఏటాల కాలం వేలాడమని కాదు, ఈ 3 రోజులు సరదా.
అదండి బాగా చెప్పు అంతే.
ఆ సరదా కోసం ఏదో మాకు తెలిసిన వృతాభక్తి కింద చెప్తాం, అంతేగాని యువతని పాడు చేసేసి యువత మీరు రాంగ్ దూరం ఎవరు యువతని కాపాడేది ఎవరండి? భగవంతుని కాపాడాలి, వాళ్ళ బుద్ధి వాళ్ళకి ఉండాలి.
అవునండి అవునండి అవునండి. ఒకటి చెప్తే ఇది కాదండి ఇది.
ఇప్పుడు నేను ఒక వ్యసనపరుడు కూడా ఒక 30-40 లేకపోతే ఒక 25 ఏళ్ళ కుర్రాడు కూడా నేను వెళ్ళానుకోండి, అది నాకన్నా వ్యసనపరుడు అవ్వచ్చు, కానీ ఆ ముసలి బుద్ధులు తిట్టి పాడు చేశాడంటారు.
అదేనండి, అదే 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 కామెంట్లు వస్తూ ఉంటాయి.
లోక సహజం అండి, లోకం తీరు అండి ఇది. శ్రీని గారు మనం చెప్పి ఈ 3 రోజులు
ఇది ప్రోత్సహించడం కాదు, మీకు తెలిసిన ధర్మం మీకు చెప్తున్నారు.
అని తెలుసు అంతే అండి. నేను ఎప్పుడు కమర్షియల్గా ఆడలేదు, నేను ఆడలేదు, నేను ఏనాడు ఆడలేదు, ఆడతాను కూడా సరిపోలేదు, నేను ఆడలేదు, ఆడను.
ఆడలేదు. ఆడరు.
అదండి. కాబట్టి ఏంటంటే నేను చెప్పింది జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసుకుంటే మళ్ళీ మీరే ఇందులో కోరేదంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మన పట్టి ప్రకారంగా నడుచుకుని విజేతలైన వాళ్ళు ఏమైనా పొరపాట్లు కూడా ఉండొచ్చు, లేకపోతే ప్రతి ఒక్కరు కూడా అభిమానులు ఒక సంత మాకు సమాచారం తెలియపరచగా కోరుతున్నాం.
చాలా మంచి మెసేజ్ చెప్పారు. ఈ వీడియో ద్వారా
వీడియో ద్వారా సమాచారం తెలియపరచండి.
అది మీకు ఒక ఆనందం, ఓ తృప్తి.
అది ఆనందం, తృప్తి అని.
అది అలాగే సార్.
అదే అయిపోయినా బాగా ఓకేనా?
చెప్పండి. రాంబాబు గారు, ఇది పందెం నక్షత్ర పందెం కాదు, ఇది జాముల కట్ట అన్నారు, దాన్ని కూడా ఒక క్లారిటీ చెప్పండి సార్.
క్లారిటీ చెప్తానండి మీకు. ముక్కను వరకు కూడా వెన్నెలకి వెళ్తుందండి మా లెక్క ప్రకారం. 17వ తారీఖు నుంచి చీకటికి వెళ్తుంది పందెం.
నక్షత్రం అంటున్నారు కదండి.
నక్షత్రం అదే చీకటికి వెళ్తే చీకటి నక్షత్రం అంటుంది. 17వ తారీఖు కాడి నుంచి మీకు పండుగ వెళ్ళిన తర్వాత నక్షత్రం పెడతాం. ఇప్పుడు ఎలాగంటే పున్నంలో వచ్చిందండి ఇది. పౌర్ణమి వెళ్ళిన దాన్ని శుద్ధ పాడ్యమి, అమావాస్యలోకి వచ్చిన పాడ్యం బహుళ పాడ్యం అంటారు. ఈ పౌర్ణమి వెళ్ళాక 4 రోజులు కూడా సంధ్యలో ఉంటుంది, చీకటి వచ్చేది. కాబట్టి ఆ వెన్నెల పవర్ ఉంటుంది 4 రోజుల దాకా.
వెన్నెల ఇంక నక్షత్రం నడదు.
అలాగే అమావాస్య వెళ్ళాక వెంటనే చంద్రుడు వచ్చేయండి, 4 రోజుల దాకా చీకటే ఉంటుంది. అప్పుడేమో చీకటి పంది వాడుతుంది. అమావాస్య వెళ్ళిపోయాక కూడా 3 రోజులు 4 రోజులు చీకటి పంది వాడుతుంది.
ఇప్పుడు చీకటిలో నక్షత్ర పందెం వాడతారండి, వెన్నెల నక్షత్ర పందెం ఉండదు.
చీకట్లో నక్షత్ర పంది వాడుతుంది. ఆ నక్షత్రం కూడా అన్ని నక్షత్రాలు పనిచేయవండి.
అవునులేండి.
అందులో అంటే మా అనుభవం ప్రకారంగా కొన్ని నక్షత్ర దాని గురించి క్లారిటీ చెప్పాం కదండి.
అంటే కొన్ని కామెంట్లు వచ్చినాయి, దాని గురించి మిమ్మల్ని అడగాల్సి వచ్చింది.
17వ తారీఖు నుంచి చీకటి రాత్రులు మొదలెడతాయి. అప్పుడు చీకటి పందెం నక్షత్ర పందెం నడుస్తాయి. అది 27 నక్షత్రాలు 27 నక్షత్రాలు కరెక్ట్గా వెళ్ళిపోండి.
ఓకే.
అందులో మా అనుభవం ప్రకారంగా మాకు సక్సెస్ అయిన కొన్ని నక్షత్రాలు ఉన్నాయి. ఆ నక్షత్రాలు ఆయా నక్షత్రాల్లో ఏ ఏ రంగులు వేసుకోవాలో మేము పూర్తిగా మీకు వివరిస్తాం.
27 నక్షత్రం నడవు,
నడవండి నడవండి, కొన్ని నడుస్తాయి.
కొన్ని నడుస్తాయి అంటారు. సరే.
ఒకసారి ఎప్పటికైనా వెన్నెల్లో ఈదు వరుస నక్షత్రం కలిస్తే ఆ వంతులు వేసుకుంటే పని అవుద్దండి.
అలాగే కొద్దిగా ప్రేక్షకులకి కొద్దిగా అది ఆ చార్ట్ పెట్టండి సార్.
అదండి. ఇప్పుడు పెట్టేస్తాం, మీకు వీడియో చివరిలో ఉంటుందండి.
అలాగే అలాగే సార్, చాలా thanks అండి రాంబాబు.
video చివరిలో జాగ్రత్త చూడండి. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుకుంటూ మా SNEHA FARMS చూసిన ప్రేక్షకులు ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మరి వీడియో thanks.